తెలంగాణలో దారుణం జరిగింది. తన కూతుర్ని వేధిస్తున్నాడని యువకుణ్ణి ఓ తండ్రి హత్య చేయడం ఇప్పుడు సంచలనంగా మారింది. జగిత్యాల జిల్లాలో జరిగిన ఈ ఘటన స్థానికంగా హాట్ టాపిక్ అయింది. వెల్గటూరు మండలం కిషన్ రావుపేట గ్రామానికి చెందిన చల్లూరు మల్లేష్ కొంతకాలంగా అదే గ్రామానికి చెందిన ఒక యువతితో ప్రేమ వ్యవహారం నడుపుతున్నాడు. ఈ విషయంలో యువతి బంధువులు అనేక సార్లు మల్లేష్కి నచ్చజెప్పారు. తమ కూతురు జోలికి రావద్దని నచ్చజెప్పినా వినకపోవడంతో మల్లేష్ పై యువతి తండ్రి పోలీస్ కేసు పెట్టాడు. అంతేకాకుండా మూడేళ్ల కిందట మల్లేష్ పై యువతి ఫ్యామిలీ దాడి చేసింది. దీంతో మల్లేష్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వగా యువతి తండ్రి రాజిరెడ్డిపై పోలీసులు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేశారు. అయితే యువతికి పెళ్లి సంబంధాలు చూస్తున్నారని తెలుసుకున్న మల్లేష్ గురువారం యువతి ఇంటికి వెళ్లి గొడవ చేశాడు. ఆ సమయంలో యువతి తండ్రి ఇంట్లో లేకపోవడంతో అతనికి సమాచారం ఇచ్చారు. దీంతో తీవ్ర ఆగ్రహానికి గురైన యువతి తండ్రి రాజిరెడ్డి మల్లేష్ వస్తున్నాడని తెలిసి పెద్దవాగు బ్రిడ్జిపై కాపు కాసి అందరూ చూస్తుండగానే అతనిపై దాడి చేశాడు. అనంతరం కోటిలింగాల వెళ్లే రహదారి పక్కన ఉన్న పాత వైన్స్ వెనకకు తీసుకువెళ్లి మల్లేష్ని దారుణంగా హత్య చేశాడు. అనంతరం పోలీసులు వచ్చేలోపు పరారయ్యాడు. మల్లేష్ తండ్రి రాజయ్య ఫిర్యాదుతో యువతి తండ్రి రాజిరెడ్డితో పాటు మరో ఇద్దరిపై కేసు నమోదు చేశారు. తెలంగాణలో దారుణ ఘటన చోటు చేసుకుంది. తన కూతుర్ని వేధిస్తున్నారని చెప్పి ఓ తండ్రి ఒక యువకుని హత్య చేయడం ఇప్పుడు సంచలనంగా మారింది. జగిత్యాల జిల్లాలో ఈ ఘటన చోటు చేసుకుంది. అయితే ప్రజెంట్ ఒక్కసారిగా కూడా ఈ ఘటన చోటు చేసుకుంటే ఇప్పుడు ఒక హాట్ టాపిక్ గా మారింది, మరో సంచలనంగా మారింది. వెల్గటూరు మండలం కిషన్రావుపేట గ్రామానికి చెందిన చల్లూరు మల్లేష్ కొంతకాలంగా అదే గ్రామానికి చెందిన ఒక యువతితో ప్రేమ వ్యవహారం నడుపుతున్నాడు. ఈ విషయంలో యువతి బంధువులు అనేక సార్లు కూడా మల్లేష్కు నచ్చజెప్పారు. తమ కూతురు జోలికి రావద్దని నచ్చజెప్పినా మల్లేష్ వినకపోవడంతో యువతి తండ్రి పోలీస్ కేసు పెట్టాడు. మూడేళ్ల కిందట మల్లేష్పై యువతి ఫ్యామిలీ దాడి కూడా చేసింది. దీంతో మల్లేష్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినప్పుడు అప్పుడు యువతి ఫ్యామిలీ మెంబర్స్ మీద అంటే యువతి తండ్రి రాజిరెడ్డిపై పోలీసులు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేశారు. అయితే యువతికి పెళ్లి చూపులు నిర్వహించడం జరిగింది. అయితే పెళ్లి చూపులు పెళ్లి సంబంధాలు చూస్తున్నారని తెలుసుకున్న మల్లేష్ గురువారం యువతి ఇంటికి వెళ్లి గొడవ చేశాడు. అదే సమయంలో యువతి తండ్రి అక్కడ లేరు. సో లేకపోవడంతో కూడా అతనికి తెలిసిన తర్వాత ఆయన ఒక్కసారిగా కూడా ఆగ్రహ ఆవేశానికి గురయ్యాడు. ఇంకా వెంటనే కూడా మల్లేష్ వస్తున్నాడని తెలిసి పెద్దవాగు బ్రిడ్జి పైన మల్లేష్ వచ్చిందాక ఆయన అక్కడే రాజిరెడ్డి కాపు గాయటం జరిగింది. కాపు కాసి అందరూ చూస్తూ ఉండగానే మల్లేష్ మీద దాడి చేశాడు. అనంతరం కూడా కోటిలింగాల వెళ్లే దారిలో పక్కనే ఉన్న పాత వైన్స్ దగ్గరికి తీసుకొని వెళ్ళి పాత వైన్స్ వెనక్కి తీసుకొని వెళ్ళి మల్లేష్ని దారుణంగా హతమార్చాడు. అనంతరం అక్కడికి పోలీసులు చేరుకునేలోపు అక్కడి నుంచి పరారైపోయాడు రాజిరెడ్డి.
అయితే మల్లేష్ తండ్రి రాజయ్య ఫిర్యాదుతో ఇప్పుడు యువతి తండ్రి రాజిరెడ్డితో పాటు మరో ఇద్దరి మీద కేసు నమోదు చేసి దర్యాప్తు కొనసాగిస్తూ ఉన్నారు.